hydra దూకుణ్ణి మరింత పెంచింది. అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం. హైదరాబాద్లోని జలవిహార్ నిర్వాహకులపై హైడ్రాకి ఫిర్యాదు చేశారు. హుసేన్ సాగర్ ని కబ్జా చేసి నిర్మాణాలు చేపట్టారని సిపిఐ నేత అజీజ్ పాషా ఫిర్యాదు చేశారు. పూర్తి వివరాలతో అజీజ్ పాషా hydra కమిషనర్ ని కలిశారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్.
ఎస్ గాయత్రి, అయితే హైదరాబాద్ వ్యాప్తంగా hydra అధికారులు అయితే దూకుడు పెంచారని తెలుస్తుంది. అయితే ఎవరైతే కబ్జా చేసినటువంటి చెరువులను కబ్జా చేసి అక్రమ కట్టడాలను నిర్మించారో వాళ్ళపైన అయితే అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని చెప్పాలి. అయితే ఎవరైతే బఫర్ జోన్ అండ్ FTL లెవెల్లో ఏవైతే అక్రమ నిర్మాణాలు చేపట్టారో వాటిని అన్నింటినీ కూడా hydra నోటీసులు ఇస్తూ కూల్చివేస్తూ వచ్చిన సంగతి తెలిసిందే. రీసెంట్ గా చూసుకుంటే అయితే జలవిహార్ నిర్వాహకులపై హైడ్రాకు ఫిర్యాదు కూడా చేశారు. అయితే గతంలో కూడా కొన్ని ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో హైడ్రాను కూడా hydra దృష్టికి కూడా తీసుకెళ్లారు. అయితే జలవిహార్ వాళ్ళు కూడా అయితే FTL level అనే నిర్మించారు అని కూడా చెప్పారు. కాబట్టి హుస్సేన్ సాగర్ ను కబ్జా చేసి నిర్మాణాలు చేపట్టారని సిపిఐ నేత అయినటువంటి అజీజ్ పాషా ఫిర్యాదు చేశారు. ఈయన మాజీ పార్లమెంట్ సభ్యుడు కూడా. అయితే ఈయన ఫిర్యాదు చేసిన క్రమం లోపల hydra అధికారులు కూడా స్పందించారని తెలుస్తుంది. అయితే దీనిపైన పూర్తి వివరాలతో hydra కమిషనర్ మొత్తం తోలుగా ఈ యొక్క అజీజ్ పాషా ఎవరైతే ఉన్నారో అజీజ్ పాషా పూర్తి వివరాలను కూడా సబ్మిట్ చేసేసి కంప్లైంట్ చేశారని తెలుస్తుంది. ఈ కంప్లైంట్ ను పరిశీలిస్తున్నారు అధికారులు. పరిశీలించిన తర్వాత దానికి నోటీసులు ఇవ్వాలా, ఏం చేయబోతుంది hydra అనేది, జలవిహార్ అక్రమ కట్టడాల పైన hydra ఏం చేయబోతుంది అనేది అయితే ఉత్కంఠంగా రేపుతుంది. మరోవైపు hydra ఈ గణేష్ నవరాత్రులు ఉన్న నేపథ్యంలో ఈ అన్ని టోటల్ గా కూడా hydra ఈ యొక్క 1 వీక్ ఆన్లైన్ లీవ్ లో ఉన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఈ 1 వీక్ తర్వాత మళ్ళీ hydra తిరిగి పుంజుకుంటుంది. ఈ 1 వీక్ తర్వాత ఈ వారాంతంలో అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన దృష్టి పెడుతుంది. మెయిన్ గా ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ hydra అయితే ఈ యొక్క మూసీ నది పర్యాటక ప్రాంతాలైనటువంటి మూసీ నాలా గుండా ఎవరైతే ఈ నాలాలను కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపట్టారో వాటిపైన గిట్ట కొర్ల జులిపించబోతుంది. నెక్స్ట్ hydra టార్గెట్ ఏంటి అని కూడా అందరూ ఇది చేస్తున్నారు. కాబట్టి నవరాత్రుల ఉత్సవాల కొరకు hydra కొద్దిగా అయితే బ్రేక్ తీసుకుందనే చెప్పాలి. మళ్ళీ బ్రేక్ తర్వాత hydra రాబోతుంది, ఏం చేయబోతుంది అనే ఉత్కంఠ గిట్ట ఉన్నట్టు చేస్తుంది.
Right, thank you Praveen. Right, thank you Praveen.